జై శ్రీరామ్. మన కాకినాడ సామర్లకోట శివాలయంలో ఉన్నాం ఇప్పుడు మేము. ఈవో గారిని కలిసి వచ్చే శివరాత్రికి ఎటువంటి అన్యమతస్తులకి ఏ స్టాల్ కానీ దుకాణాలు వ్యాపారాలు చేసుకోనాకి ఇక్కడ ఎటువంటి అవకాశం ఇవ్వకూడదని, అలాగే ఉచిత దర్శనం మాత్రమే ఉండాలి, డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఒకలాగా ఇవ్వని వాళ్ళకి ఒకలాగా ఇలా పెట్టకూడదని ఈవో గారిని కలిసి లెటరు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా అంగీకరించారు. అలాగే మన స్టేట్లో ఉన్నటువంటి ఎండోమెంట్లో ఏవైతే దేవాలయాలు ఉన్నాయో మీ పరిధిలో ఉన్నటువంటి దేవాలయాలు మీరు వెళ్ళి ఈవో గారిని కలిసి చెప్పండి, చట్టపరంగా మీరు చర్యలు తీసుకోండి. ఇవి ఎండోమెంట్లో ఉన్నాయి కదా మనకెందుకులే అని అనుకోకండి. ఆ దేవాలయాలన్నీ కూడా మీ పూర్వీకులు కష్టపడి నిర్మించుకున్నవి, మీ ఆస్తి అయ్యి వాటిపై హిందువులైనటువంటి మీకు అన్ని హక్కులు ఉన్నాయి. మీరు ఎవరు ఎవరి దగ్గర కానీ భయపడాల్సిన అవసరం లేదు. మన దేవాలయాలను మనమే కాపాడుకోవాలి, ఎవరో రారు. ముఖ్యంగా మన దేవాలయాల్లో ఏవైనా సరే బైక్ పార్కింగ్ కానీ ఏమైనా స్టాల్ ఏవైనా సరే దుకాణాలు పెట్టాలన్నా హిందువులు మాత్రమే పెట్టాలి, వేరే మతస్థులు పెట్టడానికి లేదు, వేరే వాళ్ళు ఎవరూ కూడా పెట్టడానికి లేదు. ఏవైనా సరే అక్కడ ఏ ఒక్క వ్యాపారం చేయాలన్నా అన్ని అర్హతలు హిందువులకు మాత్రమే ఉంటాయి. హిందూ దేవాలయం కనుక హిందువులందరూ, ముఖ్యంగా హిందువులందరూ గమనించుకొని మన దేవాలయాలని మనమే కాపాడుకుందాం. జై శ్రీరామ్.